Hello all, good morning. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to Suggu sweet life. ఇవాళ మనం సాంబార్ కోసం ఒక మందంపాటి గిన్నె పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాము. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు ఇంకా ఇంగువ వేయాలి. ఇంగువ వేయడం వల్ల డైజెషన్కి మంచిది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది, రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. ఇందులో పచ్చిమిర్చి ముక్కలు, ఒక చిన్న సైజు ఉల్లిగడ్డను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేపుకుందాం. ఇప్పుడు పొడవుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు ఇంకా బీన్స్ ముక్కలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి, పసుపు వేసుకొని పచ్చివాసన పోయే వరకు వీటిని బాగా వేపుకుందాం. ఇలా బాగా వేగుతున్నప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటోని నాలుగు ముక్కలు చేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసి కలిపి మగ్గించుకోవాలన్నమాట. ఈ వెజిటేబుల్ ముక్కలు అనేటివి మరీ మెత్తగా కాకుండా ఆయిల్లో కొద్దిగా ఫ్రై అవుతే చాలండి. ముందుగా ఉడికించుకొని మెదుపుకున్న కందిపప్పుని పోసుకున్నాను. ఇది మరుగుతున్నప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జు కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కారము, రుచికి సరిపడా సాల్టు, ఇక కొత్తిమీర వేసేసుకొని సాంబార్ని బాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇది బాగా బాయిల్ అవుతున్నప్పుడు కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి ఇంకా ధనియా పౌడర్ వేసామంటే వేడి వేడి సాంబార్ రెడీ. ఇలా సాంబార్ చేసుకున్నామంటే ఒక పాపడ్ కానీ ఏదైనా పిక్కిల్తో భోజనం రెడీ అయిపోయినట్టే. ఎలా ఉందో కామెంట్ చేయండి.